సత్తయ్య,
స్వామి.
ఇప్పుడు మానవ జన్మ ఎత్తిన తర్వాత మనిషి ఎలా నడుచుకోవాలి?
మానవ జన్మము మంచిది స్వామి. మానవ జన్మం అంటే తెలివితో కూడుకున్న విషయం. మాటలు అన్నీ అన్నీ తెలివిలు ఉన్నాయి కాబట్టి మంచి మార్గాల నడిచి మంచిది మంచి ఉపదేశాలు విని మంచిది తోవలో నడిచినప్పుడే మానవుడు. ఇక రాక్షస తత్వంలో నడిచి వాడిని చంపుదాము, వాడిని ఇది చేసుకొని తిందాము, వాడిని ఇట్లా చేద్దాము అట్లా చేద్దాము అన్నోని వాడిగా వాడంత రాక్షసుడు ఇక భూమి మీద పుట్టినోడు లేడు. ఇక రాక్షసుడు లెక్కనే.
హ్మ్. హ్మ్.
మంచి కొంత సేవాభావం ఉండాలి స్వామి. నువ్వు కోట్ల కోట్ల డబ్బున్నది, ఆ డబ్బునంటే ఏం చేసుకుంటావు నువ్వు, ఏం చేస్తావు?
హ్మ్.
ఏం చేయలేవు కదా. అదే దాన ధర్మం చేసుకుంటా ఏదైనా మంచి పనులు చేసుకుంటా పోతే అది ఇంకొకళ్ళకు ఉపయోగపడుతుంది కదా.
ఆ!
రెండు విధాలు ఉపయోగపడుతుంది.
చేస్తున్నారులే అందరూ, కొంతమంది చేస్తూనే ఉన్నారు.
రెండు విధాలు ఉపయోగపడుతుంది స్వామి. డబ్బు రూపంగా ఇంకొకళ్ళకు పోతుంది, మంచి మార్గంలో మంచి పనులు కూడా కొంత ఈ మనుషులకు కొంత సాయం అవుతుంది. ఇట్లా రెండు రకాల లాభపడుతుంది స్వామి. ఇక దాస పెట్టుకుంటా ఏం తింటే నాకెలాగా సత్య బొందకెలాగా అనేటోళ్ళు ఇక అట్లా కూడా ఉన్నారు స్వామి. అంటే మర్ర కొంత అహంకారం కూడా ఉంది స్వామి. డబ్బున్న వాడికి అహంకారం ఉంటుంది, డబ్బు లేని వాడికి తెలివితోని తెలివి ఉంటుంది. కానీ చెయ్యాలనుకుంటే తెలివి ఉంటుంది, కోరికలు ఉంటాయి.
డబ్బులే అహా! అప్పుడు కాదయ్యా, నువ్వు డబ్బున్నోళ్ళకి అహంకారం అంటున్నావు. సరే, డబ్బుంది కాబట్టి అహంకారం ఉంది, ఒక అర్థం ఉంది. డబ్బు లేని వాళ్ళు ఎంతమంది అహంకారం ఉంది నేను చూపించనా? ఎంత పొగరుంటుందో?
కొంత భయం ఉంటుంది స్వామి వాళ్ళకు. భయము డబ్బు లేని వాళ్ళు
ఏం లేదు. అవన్నీ ఆ కాలం పోయింది. నువ్వు ఎప్పటిదో 30 ఏళ్ల కిందటి సంగతి చెప్తున్నావు.
అహంకారం అనేది డబ్బు లేక భయపడతారు స్వామి.
డబ్బు లేకపోయినా నీలిగే వాళ్ళు బోలెడు మంది అయిపోయారు ఇప్పుడు.
ఏమో ఇక అది మనం చూడలేము కానీ ఇప్పుడు ఇదే కొంత డబ్బు లేని వాళ్ళు భయపడతారు, భయం ఉంటుంది స్వామి వాళ్ళకు.
చు కళ్ళతోటి నువ్వు చూడటం లేదా? డబ్బు లేకపోయినా అప్పులు చేసి తాగి తందనాలు ఆడడం ఏంటది? దాన్ని ఏమంటారు మీ భాషలో?
ఇక భాషలంటే స్వామి తాగి తందనా అనేటోళ్ళంటే అది అప్పటి నుంచి అలవాటు సోపతి చెడు
డబ్బు లేకపోయినా డ్యాన్సులు చేస్తున్నారు, గంజాయి తాగుతున్నారు. అది అహంకారం కాదా?
అహంకారం అది చెడు.
డబ్బు లేనోడే లొంగి ఉండేవాడు, అణిగి ఉండేవాడు ఒకప్పుడు. ఇప్పుడు డబ్బు లేని వాళ్ళు ఎవ్వరు లొంగి ఉండడంలే, అణిగి ఉండడంలే. ఆ కాలం పోయింది. డబ్బులు ఉన్న వాళ్ళకి అహంకారం అనే మాట అనకు. ఇప్పుడు అందరిలో 90% మంది అహంకారమే ఉంది. వాడికి ఏం గతి లేకపోతే ఇంకెక్కువ ఉంది.
ఇక స్వామి నా దృష్టిలో అయితే కొంతమంది ఏంటంటే అరే అరే అంటారు. అది మంచి మనసును ఇప్పుడు పెద్ద మనుషులను ఏ విధంగా విలాలా, ఏ బా తాతనా, ఏ బాబా, అన్ననా, ఏదో విధంగా విలాలా. అట్లా కాకుండా అరే కదా ఇది తీసుకురా అంటే చిన్న సూపు చూస్తారు స్వామి. నేను అనేది ఏంటంటే డబ్బున్న వాళ్ళ లేని వాడిని చిన్న చూపు చూస్తారు.
అట్లా ఏం లేదయ్యా. ఇప్పుడు ఒకటి చెప్తా విను.
ఉన్నది స్వామి. నేను నా కళ్ళ ముందర నేను నిన్ననే చూస్తే రాత్రి
ఇప్పుడు ఒకటి చెప్తా విను.
ఒకప్పుడు అగో చెప్పేది విను.
ఒక సమస్య వస్తుంది స్వామి.
ఒకప్పుడు పని చేసే వాళ్ళను నువ్వన్నట్టు బెదిరించేవాళ్ళు, భయపెట్టేవాళ్ళు పని చేసేవాళ్ళని. ఇప్పుడు పని చేసేవాళ్ళు దొరకక బతిమిలాడుతున్నారు. నాయనా అని దండం పెడితే కూడా చేసేవాడు లేడు. అవునా కదా చెప్పు? చేసేవాడు ఉంటే బీహార్ నుంచి, యూపీ నుంచి ఎందుకు వస్తున్నారు పని వాళ్ళు?
ఆ!
ఇక్కడ చేసేవాడు లేకనే కదా. మరి నువ్వన్నీ ఎప్పుడో 30 ఏళ్ల కిందటి సంగతి చెప్తున్నావు నువ్వు.
అంటే బతకటానికి కూడా వస్తుండ్రు స్వామి. బతకటానికి వస్తుండ్రు. కానీ పిలుపు కూడా స్వామి
ఇప్పటి సంగతి కాదది. నువ్వు చెప్పేదంతా 30 ఏళ్ల కిందటిది. ఇప్పుడు మారిపోయింది పరిస్థితి.
ఇప్పుడు కూడా కొంతమందికి ఉన్నది స్వామి.
బాబు నాయన నీకు దండం పెడతారా, పని చేయరా, నీకు డబ్బులు ఇస్తారా అంటే కూడా చేసేటోళ్ళు లేరు. నువ్వేమో డబ్బులున్న వాళ్ళకి అహంకారం ఉంటుంది, డబ్బు లేని వాళ్ళు దేవతలు.
పిలుపు సుఖాన్ని చూసిన స్వామి నేను. నా కళ్ళ
నువ్వు ఎప్పుడో 30 ఏళ్ల కిందటి సంగతి చెప్పకు నాకు.
ఇప్పుడు కూడా కొంతమంది అంటే అక్కడక్కడ కనబడతాయి.
ఉండొచ్చు, కొంతమంది ఉండొచ్చు, కొంతమంది ఉండొచ్చు, కానీ ఎక్కువ మంది మాత్రము మద మాత్సర్యాలతోటి ఉన్నారు మనుషులు.
అక్కడక్కడ కనబడుతున్నాయి స్వామి.
డబ్బు లేకపోయినా నీలుగడం ఎక్కువ ఉంది వాళ్ళ దగ్గర. ఇప్పుడు మన దగ్గర ఇప్పుడు ఆశ్రమం ఉంది. ఎంతమంది డబ్బు లేని వాళ్ళు వచ్చి సేవ చేస్తున్నారు నాకు చెప్పు?
తక్కువ వస్తుంది.
డబ్బున్నోడు వచ్చి సేవ చేస్తుండు కదా, ఎందుకు చేస్తుండు మరి?
అంటే అంతగా
డబ్బు లేనోడు ఊరంతా తిరుగుతున్నాడు, తాగుతున్నాడు, గప్పాలు కొడుతున్నాడు, కానీ సేవ మాత్రం చేయడు. సరే సేవ చేయకుంటే చేయకపోయినావు, నాలుగు మంచి మాటలు వినంటే కూడా మనకి చేత కాదు. ఎవరికి? డబ్బు లేనోడికి, పేదవాళ్ళకు.
అంటే ఇక ఎట్లా స్వామి కొన్ని విషయాలంటే ఎక్కడంటే ఇప్పుడు ఏడైనా స్వామి
ఎక్కడైనా మొత్తము దేశమంతా ఇదే పరిస్థితి. మేము ఈ ఊరు సంగతి చెప్పట్లే. నువ్వు ఎక్కడ పోయినా కూడా పేదవాళ్ళు ఏంటంటే తాగడం, తినడం, తిరగడము అంతే తప్ప భక్తిలో కానీ మంచి పనుల్లో కానీ ముందుకు రావడంలే.
అంటే లేక స్వామి వాళ్ళకు పైసలు డబ్బు లేక.
అప్పుడు ఏమంటారు తెలుసా? నేను కూలికి పోవాలి, నేను కూలికి పోవాలి, నేను పని చేసుకోవాలి అంటాడు. ఎప్పుడు ఏదైనా సేవ చేయరా అంటే. తాగేటప్పుడు ఏముండదు, తిరిగేటప్పుడు ఉండదు, అప్పులు చేసి అన్ని ఆడంబరంగా పండగలు చేసుకుంటాడు, అప్పుడేముండదు. ఇప్పుడు వాస్తవం మాట్లాడాలి మనం.
ఏ వాస్తవమే స్వామి. ఉన్న వాస్తవం మాట్లాడుతున్నాను.
అప్పులు చేసి ఎంతమంది ఎంజాయ్ చేస్తున్నారు చెప్పు? చేయట్లేదా ఊరంతా?
ఉన్న వాస్తవం ఇప్పుడు ఉన్నాయి నా కళ్ళ ముందట చూసినయి చెప్తున్నా స్వామి.
గతి లేనోడు గతి లేనోలాగా ఉన్నాడా ఇప్పుడు చెప్పు?
నేను జరిగినయి చెప్తున్నా.
గతి లేనివాడు గతి లేనట్టే ఉన్నాడా?
ఉంటారు స్వామి. అందరు అట్లా లేరు. ఉన్నారు.
ఎక్కువ మంది ఉన్నారా చెప్తున్నా?
భయం ఎక్కువ మంది ఉన్నారు. భయపడుకుంటూనే ఉంటారు. లేని వాళ్ళు ఎందుకు మాకు ఎందుకు వచ్చేది ఉన్నది అది అని అట్లా ఉన్నారు.
ఎవరు భయపడతలేరు. భయపడితే ఎప్పుడో దేశం ఎప్పుడో బాగుపడు. ఇప్పటిదాకా నువ్వే చెప్తే పెద్ద చిన్న వాళ్ళు పెద్దలకు భయపడతలేరు అని చెప్తూనే ఉన్నావు. అత్తకు కోడలు భయపడతలేదు, టీచర్కు స్టూడెంట్లు భయపడుతున్నారా? ఎక్కడ భయపడుతున్నారు?
ఇక
కొట్టొద్దు తిట్టొద్దు అని రూల్సే వచ్చాయి, ఇంకెందుకు భయపడతారు?
ఇగ కొట్టంది చదువు రాదు కదా స్వామి. ఓ అంటే కొట్టడంటే విపరీతంగా కొడతారా? ఏదో ఒక చెడ్డగా
విపరీతం కాదు, అసలు ఒంటి మీద చెయ్యి వేయడానికే వీల్లేదు, ముట్టుకోవద్దు, ఇట్లా తాకొద్దు అని చెప్తున్నారు కదా.
ఇగ అట్లా అంటే అది ఎట్లా అది పద్ధతి కాదు స్వామి. గురువు అన్నప్పుడు ఒక మాట అనంది అది గురువు చెప్పంది మనం ఎట్లా నేర్చుకుంటాం?
పద్ధతి
ఒక దెబ్బ కొట్టంది ఎట్లుంటది?
అది ఎక్కడ? ఇంకొకటి, కొట్టొద్దు, ఒక మాట అనొద్దు అనేది ఎక్కడ అంటే గవర్నమెంట్ స్కూల్లోనే.
ఆ!
ప్రైవేట్ స్కూల్లో లక్షల రూపాయలు ఇచ్చి తిడితే పడుతున్నారు, కొడితే పడుతున్నారు. అంటే గతి లేని వాళ్ళు గవర్నమెంట్ స్కూల్కి వచ్చి అక్కడ టీచర్లను బెదిరిస్తున్నారు.
ఇదంతా జరుగుతున్నది. నువ్వేమంటావు? పేదవాళ్ళు అణిగిమణిగుంటారు. పేదవాళ్ళను అట్లా చూస్తారు. ఆ కాలం పోయిందా? ఎప్పుడో పోయింది. ఎంతమంది టీచర్ల మీద ఎగబడుతున్నారు.
అట్లా కూడా కనబడుతుంది స్వామి.
గతి లేని వాడు కూలీ చేసేవాడు తాగుతాడు, తందనాలాడతాడు, తీసుకొచ్చి గవర్నమెంట్ స్కూల్లో వేస్తాడు. టీచర్ ఏదైనా మంచి చెప్తే వాడి మీదకే ఎగబడుతున్నారు. తల్లి తండ్రి కూడా వచ్చి గొడవ పెట్టుకుంటున్నారు, మా పిల్లవాడిని ఎందుకు ఇలా అన్నావు, అలా అన్నావు.
కానీ అది తప్పు సామి.
తప్పు నిజమే. నువ్వు నీకు నాకు తప్పు.
ఒకసారి ఒక దెబ్బ కొట్టిండు కానీ సంవత్సరం జీవితాంతం అయినా మంచి బాగుపడతాడు కదా!
అలా ఆలోచించట్లేదు కదా! అలా మనుషులు ఆలోచించడం లేదు.
ఒక్కసారి కొడితే అది అది ఎటు పోతావు కానీ జీవితాంతము చదువుకుంటే మంచి ఆయననే మంచిగా అవుతాడు కదా! తల్లిదండ్రులను పోషించుకోవచ్చు. మంచిగా చదువుకోవచ్చు జాబ్.
దరిద్రము లేని వాళ్ళు ఎవరు ప్రపంచంలో చాలామంది గొప్పవాళ్ళంతా దరిద్రం నుంచే వచ్చారు. కానీ దరిద్రం నుంచి పాఠం నేర్చుకొని, బుద్ధి మార్చుకొని, నడత మార్చుకొని ముందుకెళ్ళారు. కానీ ఇప్పుడు దరిద్రులు ఎట్లున్నారంటే, మేము నడత మార్చుకోము, బుద్ధి మార్చుకోము, డబ్బులు జమ చేసుకుంటాం, గవర్నమెంట్ ఫ్రీగా ఇస్తే తీసుకుంటాం అని అని చెలరేగిపోతున్నారు. అవునా కదా?
ఉన్నారు స్వామి, అట్లా ఉన్నారు. 10 మంది 10 రకాలు ఉన్నారు.
ఎక్కువ మంది అట్లున్నారు. లేకపోతే మనకి ఎందుకు పని చేయడానికి ఎక్కడి నుంచో ఎందుకు వస్తున్నారు మనుషులు? చూడటం లేదా? ప్రతి ఊర్లో యూపీ వాళ్ళు, బీహార్ వాళ్ళు, లేకపోతే ఆ రాజస్థాన్ వాళ్ళు, మహారాష్ట్ర.
మనోళ్ళు కూడా పోతున్నారు కదా స్వామి. వేరే దేశాలు మనోళ్ళు సుఖ పోతున్నారు. పోయి మంచిగానే బతుకుతుండ్రు.
అహా! మన వాళ్ళు పోతున్నారంటే అది ఖర్చు పెట్టుకొని వెళ్తున్నారు. ఇక్కడ పక్క రాష్ట్రం వాళ్ళు కదా! వేరే దేశం నుంచి రావట్లేదు కదా వాళ్ళు.
అవును.
పక్క రాష్ట్రం వాడికి వస్తే పనుంది. ఇక్కడి వాళ్ళకి ఎందుకు పనుండదు? అంటే ఆ!
చెయ్యలేక.
అది. ఊళ్ళో తిని తిరిగే బ్యాచ్ ఎంతమంది లేరు? బోలెడు మంది ఉన్నారు.
స్వామి, నువ్వు అట్లా అంటున్నావు కదా! ఇప్పుడు కొన్ని అంటే ఇవి పెద్ద పెద్ద మాట్లాడద్దు స్వామి. అని.